నెల్లూరు విరాట్ నగర్లో వేంచేసి ఉన్న Sri Potuluri Veerabrahmendra స్వామి వారి దేవస్థానంలో దేవీ నవరాత్రుల సందర్భంగా Sri Mahishasura Mardini అలంకారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారు.
కార్యక్రమం కూడా విజయవంతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ మనము లేదా ఒక ఇంజనీర్ని సలహా తీసుకొని మనం ఇంటిని ప్లాన్ చేసుకుంటాం. ఆదిత్యాది సకల నవగ్రహ దేవతలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, సూర్యచంద్ర ఇవి ఏమి లేనప్పుడే స్వామివారు స్వయంగా ఒప్పించారని చెప్పేసి సృష్టికి మూలకాలం అని చెప్పేసి మనకి శాస్త్రంలో ఉందన్నమాట. మీరు స్వామివారి గర్భాలను ఎక్కడ ఏ ఫోటోలో కూడా ఏ దేవాలయం వెళ్ళినా కూడా ఉండవన్నమాట. స్వామివారి యొక్క ప్రతిరూపమే వేదమాత మహాగాయత్రి అమ్మవారు. మా వినాలి, దయచేసి మాట్లాడవద్దు కూడా. స్వామివారి యొక్క ప్రతిరూపమే వేదమాత మహాగాయత్రి అమ్మవారు అన్నమాట. ఈ సృష్టిని మనం స్త్రీ రూపంగా భావిస్తే వేద ఏ కార్యక్రమం చేసినప్పటికీ సరే, ఏ రోజున ఏ వ్రతం చేసినా, ఏ అభిషేకం చేసినా స్వామివారికి విశేషంగా మనం పూజ చేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఆ మహాగణపతి స్వామి వారికి కూడా మనసులో నమస్కారం చేసుకోండి. మీరు నాలుగో పర్యాయం కూడా తిరిగి ఊరే పెట్టండి. తదుపరి మీ ధర్మపత్ని కూడా చేయాలి. దంపతులు మాత్రమే చేయగలరు. శ్రీమన్మహా.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.